తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ గ్రామాలలో, తెలంగాణ పట్ట తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఉపాధి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయని చెప్పేసి, వస్తాయని చెప్పేసి ఆశించినటువంటి ప్రజానీకం యొక్క ఆశలు, కలలు కలలైనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు దాదాపు పన్నెండు సంవత్సరాల ఈ నూతన రాష్ట్రం నూతన రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా దాదాపు రెండు లక్షల పైన ఉద్యోగాలు ప్రభుత్వం ఇయ్యనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు నిరుద్యోగులు ఉపాధి కోసము, ఉద్యోగాల కోసము ఎదురు చూస్తున్నటువంటి ఈ తెలంగాణలో ఈరోజు ప్రైవేటు ఉద్యోగాలు ఇస్తాం కానీ మేము గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వలేమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఈరోజు రెండు ప్రభుత్వాలు కూడా ఈరోజు రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు సంఘటిత కార్మికుడు అసంఘటిత కార్మికుడుగా, అసంఘటిత కార్మికుడు ఈరోజు వలస కార్మికుడా వలస కార్మికుడుగా అదేవిధంగా ఒక వెట్టి జీవితాన్ని గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సంఘటిత కార్మికుడి నుంచి ఈరోజు అసంఘటిత కార్మికుడిగా మారుతున్నటువంటి ఈ ఈ పరిపాలనలో ఈరోజు కార్మికులందరూ కూడా ఐక్యమై హక్కుల సాధన కోసము ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. దాంట్లో భాగంగానే కార్మిక హక్కుల పోరాట సంఘం ఈరోజు ఒక గురుతరమైనటువంటి బాధ్యతతో ఈరోజు కార్మిక సంఘాలను, కార్మికులందరినీ కూడా ఐక్య సంఘటన చేయడం కోసము ఈరోజు ముందుకు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు కార్మికులు రాజ్యాంగం ద్వారా అదేవిధంగా పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వము వాటిని నిర్వీర్యం చేసి చట్టబద్ధత లేనటువంటి ఒక కార్మిక వ్యవస్థను, కార్మిక సమాజ చట్టబద్ధత లేనటువంటి ఒక నిర్వీర్యమైనటువంటి హక్కులు లేనటువంటి కార్మిక సమాజాన్ని భారతదేశంలో అదేవిధంగా తెలంగాణలో నెలకొల్పాలనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దాని స్థానంలో ఈరోజు ఒక హక్కులతో కూడినటువంటి కార్మిక సమాజాన్ని నిర్మించడం కోసము కార్మిక హక్కుల పోరాట సంఘము ముందుకు పోవడం కోసము, కార్మికులందరినీ ఐక్యం చేయడం కోసము ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మికులు సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని దినానం పని దినాల స్థానంలో ఈరోజు పది గంటలు, పన్నెండు గంటల ఒక హక్ పని విధానాన్ని ఈరోజు ప్రభుత్వాలు అమలు చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా అదేవిధంగా ఇండి ఇరవై ఇరవై మంది కార్మికులు పనిచేసేటువంటి చోట కార్మిక చట్టాలు అమలు చేసేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మూడు వందల కార్మికులు పనిచేస్తున్నటువంటి పరిశ్రమల్లో కూడా కార్మిక హక్కులను అమలు చేయించుకోవాలనేటువంటి పద్ధతుల్లో ఈరోజు కార్మిక చట్టాలను సరళీకృతం పేరు మీద నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి. దీనికి వ్యతిరేకంగా కార్మిక లోకాన్ని ఉద్యమింప చేయడం కోసము, ఐక్యం చేయడం కోసము కార్మిక హక్కుల పోరాట సంఘము ఈరోజు ప్రథమ మహాసభను ప్రథమ మహాసభను హైదరాబాద్లో బాగ్లింగంపల్లి సుందర విజ్ఞాన కేంద్రంలో అక్టోబర్ పదిహేనున నిర్వహించబోతున్నాము. కాబట్టి కార్మిక